హాయ్ అండి, welcome to my channel. Karthika మాసం అయితే స్టార్ట్ అయింది కదండి. ఇంకా ఈ కార్తీక మాసం సోమవారం రోజు అయితే నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అన్నది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా పూజ అయితే చాలా సింపుల్గా అయితే చేసుకున్నానండి. అంటే మార్నింగ్ లేవడం కొంచెం లేట్ అయిపోయింది, అందుకోసమే ఇంకా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. అంటే పిల్లలకి లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్ అదంతా ప్రిపేర్ చేయాలి కదా. అంటే మ్యాక్సిమం ఫోర్ థర్టీ అయితే అయిపోయింది. మళ్ళీ క్లీనింగ్ అంతా ఉంటుంది కదా బయట, ఇంట్లో అంతా క్లీన్ చేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇక శివష్టోత్తర శతనామావళి, ప శివ పంచాక్షరి స్తోత్రం ఇక అవైతే చదువుకొని అయితే స్వామివారికి అయితే పూజ చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా అంతేకాకుండా మనం ఉదయం పూట పూజ చేసుకొని ఇంకా ఇంట్లో పనులు చేసుకున్నా కానీ మనకి ఆ రోజంతా కూడా చాలా ప్రశాంతంగా అయితే పాజిటివ్ వైబ్గా అయితే ఉంటుంది. ఇంకా అందుకోసమే నేను ఇంకా ఈ విధంగా అయితే కార్తీక సోమవారం రోజు అయితే పూజ చేసుకున్నాను. కార్తీక మాసంలో ఈ చిన్న పూజ బ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.